నూజివీడులో గౌతు సర్దార్ లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి జోగి రమేష్. నూజివీడులో గౌతు సర్దార్ లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి జోగి రమేష్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్న parliament legal cell general secretary Angara Ranganath. Gowda సామాజిక వర్గంలో ఉండి మంత్రిగా పనిచేసిన రోజుల్లో మా సామాజిక వర్గానికి ఏం న్యాయం చేశావని మండిపడ్డారు అంగర రంగనాథ్. ఇటీవల నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణలో పాల్గొని పలు వివాదాలకు కారణమైన జోగి రమేష్ చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో బెయిల్ రద్దయి ఎప్పుడు లోపల వేస్తారో తెలియని పరిస్థితిలో ఉన్నాడని, తెలుగుదేశం నాయకుల్ని కాకాపట్టి తన పబ్బం గడుపుకునే పనిలో ఉన్నారని పేర్కొన్నారు. గౌడ సామాజిక వర్గానికి చెందిన నాయకుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు సృష్టించాడని, ఈ నీచ రాజకీయాలు ఇంకా మానుకోవాలన్నారు. ఈసారి అరెస్ట్ అయినప్పుడు ఎలాగో వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎవరి అండదండలు ఉండవనే ఉద్దేశంతో అధికార పార్టీలోని గౌడ సామాజిక వర్గం అండగా ఉంటుందని పిచ్చి ఆలోచనతో పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నాడని కృష్ణా జిల్లా legal cell general secretary Angara Ranganath Jogi Ramesh పై మీడియా ముఖంగా మండిపడ్డారు. నీ వల్ల కులంకి ఏ మాత్రం ఉపయోగం లేదని, గత సర్పంచ్ ఎన్నికల్లో గౌడ సామాజిక వర్గంకు చెందిన నా మీద ఎస్సీ ఆట్రాసిటీ కేసులు పెట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టావో తనకి తెలవదా అన్నారు. బత్తిన అమర్నాథ్ గౌడ్ మరణంతో జోగి రమేష్ మినిస్టర్ గా ఉండి ఆ గౌడ కుటుంబానికి ఏం న్యాయం చేశాడని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కృష్ణా జిల్లా TDP legal cell general secretary అయినటువంటి నేను మొన్న జరిగినటువంటి నూజివీడులో జరిగినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకి వెళ్ళి మాజీ శాసనసభ్యుడు జోగి రమేష్ గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించాలని చెప్పేసి ఈరోజు నేను ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి జోగి రమేష్ గారు ఈ రోజున కులాన్ని అడ్డం పెట్టుకుని కుల నాయకుల్ని తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండి తెలుగుదేశం పార్టీలో ఎన్నో పదవులు అనుభవిస్తున్నటువంటి గౌడ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులందరినీ కూడా అధోగతి పాలు చేయాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీకి ఆ నాయకుల్ని దూరం చేయాలనే చెప్పి ఒక ఉద్దేశంతో అతని యొక్క కుటిల బుద్ధిని మళ్ళీ బయటపెట్టడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆ రోజు కూడా తన మంత్రి పదవి పొందడానికి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి సాక్షాత్తు వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి రాళ్లతో కర్రలతో దాడులు చేసి పైశాచిక ఆనందం పొంది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మన్ననలు పొంది మంత్రి పదవి చేపట్టుకున్న ఒక దౌర్భాగ్యమైన స్థితిలో ఈ జోగి రమేష్ చేసినటువంటి చర్యలకి ఆయనకి మంత్రి పదవి కట్టబెట్టడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో నాయకులుగా ఉండి అంచెలంచెలుగా ఎన్నో పదవులు అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మధ్యలో చేరి సిగ్గు ఎగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ కాన్వాయ్ మీదకి ఎక్కి మరి ఆయన ఈ సామాజిక వర్గాన్ని భ్రష్టు పట్టించాలని చెప్పి ఆ రోజు అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక అక్రమమైన రిజిస్ట్రేషన్లో ఒక ల్యాండ్ విషయంలో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినప్పుడు కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా అదే సామాజిక వర్గానికి చెందిన గౌడ బిడ్డలు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. కాబట్టి మళ్ళీ గౌడ బిడ్డలకి దగ్గర అవ్వాలనేటువంటి ఒక దురుద్దేశంతోనే ఆయన ఆ రోజు ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది. అటెండ్ అయ్యి ఎక్కడైనా సరే గౌడు కానీ పోటీ చేస్తే గౌడ బిడ్డలకి సపోర్ట్ చేయమని చెప్పి కుటిల నీతి రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మరి 2020లో నేనే అదే గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని నాకు రిజర్వేషన్లో పంచాయతీకి పోటీ చేసే అవకాశం వస్తే మరి నాకు ఆపోజిట్గా వేరే సామాజిక వర్గం వాళ్ళకి బీసీ సర్టిఫికేట్ ఉందని వాళ్ళని ప్రోత్సహించి నన్ను అనేక రకాల ఇబ్బందులు పెట్టి నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించి నన్ను నా కుటుంబాన్ని కూడా అనేక రకాల ఇబ్బందులు పెట్టిన జోగి రమేష్కి మరి కులం గుర్తు రాలేదా అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాను. అదే సందర్భంగా మరి అర్తమూరు ప్రెసిడెంట్ విషయం ఏదైతే ఉందో ఆ ఎలక్షన్లో కూడా తెలుగుదేశం పార్టీ గెలిస్తే అధికారుల్ని ప్రలోభపెట్టి ఆ రోజున ఆ అధికార పీఠాన్ని చేజిక్కించుకోవడానికి లైట్లు ఆర్పేసి నానా డిక్లరేషన్ ఫామ్ ఇప్పించినటువంటి ఘనత ఇదే జోగి రమేష్కు ఉన్నది. మరి ఆ రోజుకు సామాజిక వర్గం గుర్తు రాలేదా జోగి రమేష్ మీకు? అదేవిధంగా రేపల్లిలో బత్తిన అమర్నాథ్ గౌడ్ చనిపోతే మీరు ఏ రోజైనా స్పందించారా? ఆ కుటుంబానికి న్యాయం చేశారా? కనీసం వారి మీద మీరు సానుభూతి కూడా వ్యక్తపరిచిన పరిస్థితి లేదు. మరి ఈరోజు చూస్తే మీరు మా నాయకులను అందరినీ కూడా తెలుగుదేశం పార్టీకి దూరం చేయాలనే ఒక దురుద్దేశంతో ఈరోజు మీరు అక్కడికి వెళ్ళి కులం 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 అని చెప్పి కులకార్డు వాడుకుని మళ్ళీ కులస్తులందరినీ కూడా దగ్గర చేర్చుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధిని ప్రదర్శిస్తున్నారు మీరు. మరి మీరు చూసినట్టయితే 5 సంవత్సరాలు మీరు ఇదే నియోజకవర్గంలో, పెడ నియోజకవర్గంలో ఎన్ని అరాచకాలు చేశారు, సామాజిక వర్గానికి ఏం చేశారనేది మేము ఈరోజు మేము మీడియా ముఖంగా ప్రదర్శిస్తూ ఉన్నాం. మరి మీరు సమాధానం చెప్పాల్సిన అవకాశం ఎంతైనా ఉంది. ఎందుకంటే మీరు మీ కులాన్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి సామాజిక వర్గ పరంగా సామాజిక వర్గంలో మీరు మంత్రి పదవి పొంది మీరు సామాజిక వర్గానికి ఏం చేశారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. 5 సంవత్సరాల్లో మీరు ఈ నియోజకవర్గంలో ఎన్నో అరాచకాలు చేశారు. మీ అనుచరులను అడ్డం పెట్టుకుని మరి బంటుమిల్లిలో ఆర్యవైశ్యులకు సంబంధించినటువంటి 17 సెంట్ల స్థలాన్ని, సత్రవ స్థలాన్ని ఆక్రమించుకుని దౌర్జన్యంగా వాళ్ళ చేత దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకుని, అలాగే దానికి సంబంధించి అనుబంధంగా ఉన్నటువంటి 3 ఎకరాల 42 సెంట్లని మీరు మీ అనుచరులకి కట్టబెట్టింది మా దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. మరి దీని మీద మీరు ఏం స్పందిస్తారు, ఏం సమాధానం చెప్తారు? ఈరోజు మేము మీడియా ముఖంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ ఆర్యవైశ్యులకు సంబంధించిన ఎంతో ఉదారభావంతో 1938లో మరి ఇద్దరు వ్యక్తులు కలిపి సత్రం భూమిని ఏర్పాటు చేసి దాని కైంకర్యార్థం 3 ఎకరాల 40 సెంట్లు 40 సెంట్లు భూమిని దానికి కేటాయిస్తే, ఆ కేటాయించినటువంటి భూముల్ని అక్రమంగా మీరు వాళ్ళని భయపెట్టి ప్రలోభపెట్టి ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల ద్వారా మీ అనుకూలస్తులకి రిజిస్ట్రేషన్ చేయించి ఈరోజు అన్యాక్రాంతం చేసుకుని ఉన్నారు. మరి ఇవన్నిటికీ మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజున మీకు సపోర్ట్గా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి గౌడు పెద్దల్ని అందరినీ కూడా వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఈరోజు నువ్వు కుటిలంగా నువ్వు ఒక రకమైన నీతిమాలిని పని చేయడానికే అక్కడికి కావాలని ఇంటెన్షనల్గా మీరు అక్కడికి వెళ్ళి అక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో మీరు కులకార్డును వాడుకుని కులాన్నంతా భ్రష్టు పెట్టించారు. కానీ మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మీరు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినటువంటి కేసులో మీ మీద కేసు రిజిస్ట్రేషన్ అయి ఉంది, మీరు బెయిల్ కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి మీ బెయిల్ రద్దు, మీ పిటిషన్ రద్దు అవగానే మీరు ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ అవ్వటం ఖాయం. మీరు అరెస్ట్ అయినప్పుడు ఇదే సామాజిక వర్గాల నుంచి సపోర్ట్ పొందాలనేటువంటి ఒక దురుద్దేశంతో మీరు రాజకీయాలను మరిచి కులాన్ని అడ్డం పెట్టుకుని మీరు ఉన్నటువంటి రాజకీయ పార్టీ కాకపోయినా సరే మీరు ఎక్కడికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరితో పాటు కాన్వాయ్ ఎక్కి ఊరేగి మీరందరినీ కూడా మీరు మీ వైపు తిప్పుకోవాలనే ప్రయత్నం ప్రజలందరూ గ్రహిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు అరెస్ట్ అయినప్పుడు మీరు ఖచ్చితంగా కూడా మీకు సపోర్ట్గా ఎవరు రారు. తెలుగుదేశం పార్టీ తరపునే తెలుగుదేశం పార్టీ యొక్క ఆ మన్నలతోనే నాయకులందరూ కూడా ఎంతో తెలుగుదేశం పార్టీలో గౌడస్కి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గౌడస్ సామాజిక వర్గానికి సంబంధించి అందరూ కూడా తెలుగుదేశం వైపునే ఉంటారు. నీ కుటిల రాజకీయాలకు ఎవరు కూడా మోసపోయారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.